Hello my Y T family, welcome back to my channel Sumalatha Ellakula. So ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ అనమాట. మండే రోజు మార్నింగ్ పిల్లలైతే స్కూల్కి వెళ్ళిర్రు టిఫిన్ చేసి. నెక్స్ట్ వచ్చేసి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని దీపం అయితే పెట్టేసుకున్నాను. సో కిచెన్లో వంట సెక్షన్ నడుస్తుంది చూపి. సో కిచెన్ అంతా క్లీన్ ఉంది, పాలు మరగబెట్టుకున్నాను. ఇక్కడ మా హస్బెండ్ అండ్ నా కోసం అయితే ఇడ్లీ పెట్టేసినాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ దీపం అయితే కంప్లీట్ అయిపోయింది, చూపిస్తాను. సో ఇలా దీపం అయితే కంప్లీట్ చేసేసుకున్నాం. తులసి చెట్టు దగ్గర కూడా పెట్టేసుకున్నా, చూపిస్తాను. తులసి చెట్టు దగ్గర కూడా పెట్టేసుకున్నాం ముగ్గులు. ఇక్కడ కూడా వేసేసుకున్నాం ముగ్గు, చూపిస్తా. సో ఇది
సో పూజ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే ఇక్కడ టిఫిన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసినాను అనమాట. చట్నీ ఇడ్లీ అయితే కంప్లీట్ అయిపోయింది ఆల్రెడీ. సో చట్నీ కోసం అయితే ఆయిల్ వేసుకొని పల్లీలు అయితే డైరెక్ట్ వేపుకుంటున్నాను అనమాట. ఈ మధ్యలో కొంచెం ఆయిల్లోనే వేపుకుంటున్నా, మామూలుగా వేపుకొని పొట్టు అయితే ఏం తీయట్లేదు అనమాట. మిక్సీ గిన్నె కూడా రెడీగా పెట్టేసుకున్నా, ఎందుకంటే కొంచెం హడావిడిగా ఉందన్నమాట. సో తనకైతే టైం అవుతుంది, అర్జెంటుగా ఫోన్ కాల్ కూడా వచ్చిందనమాట వెళ్ళాలని చెప్పేసి. సో అందుకోసమే టిఫిన్ ప్రాసెస్ తొందర తొందరగా జరుగుతుంది. పిల్లలకి ఆల్రెడీ మార్నింగ్ టిఫిన్ చేసేసి వెళ్ళారు పిల్లలైతే. జస్ట్ ఇప్పుడు నాకు మా హస్బెండ్ వారికి మాత్రమే. ఈరోజు అయితే టమాటాని ఏం యాడ్ చేసుకోలేదన్నమాట. కొంచెం కొత్తిమీరని, పల్లీలు, మిర్చి అయితే యాడ్ చేసేసుకొని చట్నీ అయితే చేసుకున్నా. మిక్సీ గిన్నెలో అవన్నీ వేసుకున్నాను, పల్లీలు, మిర్చి, కొత్తిమీర, ఉప్పు, జీలకర్ర. సో అవి కొంచెం చల్లారనివ్వాలి అని చెప్పేసి ఫ్యాన్ గాలికి పెట్టాను అనమాట. మా హస్బెండ్ కూడా ఫ్రెష్ అప్ అయ్యి ఫ్యాన్లో ఇక మూతి పెట్టిండు అనమాట. ఫుల్ ఉడక వస్తుంది, సమ్మర్లో స్టార్ట్ అయింది కాబట్టి. ఇంకా నేనైతే ఇక్కడ ఇడ్లీ తీస్తున్నాను అనమాట. ఒక త్రీ ప్లేట్స్ అయితే అయ్యింది. పిల్లలు కూడా మార్నింగ్ ఇడ్లీనే టిఫిన్ చేసి వెళ్ళారు. ఫైనల్ ఇక్కడ ఇడ్లీ కూడా తీసేసినాను అనమాట. ఇంకా హడావిడి పెడుతురు అనమాట, టైం అవుతుందని చెప్పేసి. ఇంకా హడావిడిలో పని ఏం తోచదు. కాకపోతే నేనైతే చాలా స్పీడ్గా చేస్తాను వర్క్ అయితే. ఇక నేను ఇక్కడ పోపుకి రెడీ చేస్తున్న టైంలో పక్కన మిక్సీ గిన్నెనైతే పట్టుకున్నాడు అనమాట, ఆన్ చేసి ఇస్తే.
సో అట్లా మళ్ళీ పిల్లలు వచ్చే వరకు వంట సెక్షన్ కూడా పూర్తి చేయాలి. సో పోపు దినుసులు అన్నీ ఒకటే బాక్స్లో పోసుకుందాం అని అనుకుంటున్నా, మర్చిపోతున్నా. కాకపోతే చట్నీలో మినపప్పు అండ్ శనగపప్పు ఈ టేస్ట్ బాగుంటుంది అనమాట. ఈరోజు చట్నీలో కూడా కొంచెం కొంచెం పల్లీలు డౌన్లో అట్లనే ఉంచేలాగా పట్టిండు, వాటి టేస్ట్ కూడా తినేటప్పుడు మంచిగా ఉందన్నమాట. ఫైనల్లీ టిఫిన్ కూడా రెడీ అయిపోయింది, ఇడ్లీ అండ్ చట్నీకి అయితే ఈరోజు గ్రీన్ కలర్లో ఉంది, ఎందుకంటే కొంచెం కొత్తిమీర వేసినాను అనమాట. పాలు కూడా చల్లార్చడానికి పెట్టిన, తినైతే వాటర్ తీసుకొస్తారు. ఇంకా
నాకు నాకు ఒక మండే లేట్ అంతే.
చెప్పు చెప్పు డాడీ. అప్పుడప్పుడు డైటింగ్ చేయాలి తెలుసా, ఫుడ్ చాలా మంచిది.
మనకు యాసిడిటీతో ఉన్న వాళ్ళకి అస్సలు వద్దు.
ఒక సోమవారము ఎప్పుడు టైం ఎంత అవుతుంది? లెవెన్ అయిందా?
ఇక ten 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 ten
నిజం ten ten అవుతుందా? టెన్ టెన్కి మండే ఒక్కరోజు టెన్ టెన్కి టిఫిన్ చేసినందుకే ఇట్లా అంటే నేను ఎప్పటికీ ట్వెల్వ్కి చేస్తాను తెలుసా.
అందుకే నీకు కూడా అంటున్నా, నాకు ఒక్కనికే లేట్ అయింది అని అనట్లే.
పల్లీలు పల్లీల చట్నీ పల్లీలు ఏమన్నా
కొంచెం
సాల్ట్ కావాలా?
సాల్ట్ కాదు, డ్రై అంటే గట్టిగా ఉంది కదా, లూజ్ చేస్తాయి చట్నీ.
ఏంటిది గట్టిగా ఏం లేదు.
మిక్సీ కవర్లే నేను
వీడియో మాట్లాడుతున్నావు కదా,
చుంటలు వస్తాయి.
పోయి అక్కడ ఉండాల్సింది రోడ్డు మీదనే, కానీ ఇప్పుడు ఆడ చెమటలు వస్తుంది. పోయి అక్కడ ఉండేది అయితే రోడ్డు మీదనే.
ఎప్పుడు ఉండే అది అక్కడే అని చెప్పేసి
డైలాగ్ వేరే వేరే పులి పులి కదా అని పులి అంటావు కదా అది.
మ్హూ. లేనప్పుడు తప్పదు, ఉన్నప్పుడు కూడా వినియోగించుకుంటాను.
సెక్షన్ అయితే స్టార్ట్ చేస్తాను. టైం వచ్చేసి టూ అవుతుంది. ట్వెల్వ్ ట్వంటీకే పిల్లలు తీసుకురావడానికి వెళ్ళాలి. ఇక్కడ రైస్ పెట్టేసి వెళ్తా. పిల్లలు
పిల్లలు వచ్చిన వెంటనే ఆకలి అంటారు కదా అని చెప్పేసి అయితే కొంచెం రైసు, కందిపప్పులో టమాటో, పసుపు, నూనె వేసి అయితే ఉడకబెట్టేసుకుంటున్నా. సో ఇక్కడైతే పప్పులోకి చింతపండు కూడా నానబెట్టుకున్నా. అలాగే క్లీన్ చేసి గ్రేప్స్ అయితే మిక్సీ జార్లోకి తీసేసుకొని గ్రైండ్ చేసేసుకున్నా జ్యూసర్లో అయితే. ఇక్కడ జ్యూస్ అయితే కంప్లీట్ అయిపోయింది చేయడం. కొంచెం షుగర్ అయితే వేసినాను అనమాట. ఇవి గ్రేప్స్ పుల్లగా ఉన్నాయి, సో అందుకోసమే పిల్లలకి షుగర్ వేసి కొంచెం గ్రైండ్ చేసి ఇస్తే తాగుతారని చెప్పేసి అయితే పిల్లలు వచ్చే వరకు రెడీ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసిన. వాళ్ళు వచ్చిన తర్వాత తాగితే మళ్ళీ ట్వంటీ మినిట్స్ అట్లా రెస్ట్ తీసుకొని అన్నం తింటారు.
ట్వెల్వ్ సెవెంటీన్ అవుతుంది. జస్ట్ సెవెన్ మినిట్స్లో అన్నము పప్పు అవన్నీ పెట్టేసిన, జ్యూస్ కూడా పట్టేసిన. సో అట్లా కూర్చొని ఉంటే ఆ పని అక్కడనే ఉంటుంది. సో కొంచెం మనని మనమే పని చేసుకుంటా అనేలాగా మోటివేట్ చేసుకోవాలన్నమాట. పప్పు కూడా అయిపోయింది, బంద్ చేస్తున్నా. ఒక వన్ మినిట్లో రైస్ కూడా కంప్లీట్ అయిపోతుంది. అది ఆఫ్ చేసి పిల్లల్ని అయితే తీసుకొని వచ్చిన తర్వాత నెక్స్ట్ పప్పు అయితే పోపుకేస్తే సరిపోతుంది. చారు పెట్టి మసాలా పెడితే అయిపోతుంది. వీడియో అయితే కంటిన్యూ చూస్తూ ఉండండి.
సో ఫైనల్లీ పిల్లలు అయితే వచ్చేసిర్రు. కర్రీ కూడా ప్రిపరేషన్ అయిపోయింది, పప్పు. అండ్ పిల్లలకైతే గ్రేప్ జ్యూస్ ఇచ్చాను అనమాట. ఫ్రెష్ అప్ చేసేసి దాన్ని తాగేసిర్రు. ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ తర్వాతనైతే అన్నం కూడా తినేసి కాసేపు అయితే పడుకున్నారనమాట. ఇక నేను ఈ టైంలో అయితే ఈ కస్టర్డ్ పౌడర్ తోటి ఫ్రూట్ సలాడ్ అయితే చేద్దామని ఫిక్స్ అయ్యాను అనమాట. చాలా రోజుల నుంచి చేద్దాం చేద్దామని అనుకుంటే వీలు అవ్వట్లేదు. సో డీమార్ట్కి వెళ్ళినా కదా, అక్కడైతే ఈ కస్టర్డ్ పౌడర్ని అయితే కొనుక్కొని వచ్చిన. ఈ ఫ్రూట్ సలాడ్కి సంబంధించిన వీడియో అయితే నేను షూట్ చేసినాను, మీకు క్లారిటీగా అప్లోడ్ చేస్తాను. అందుకోసమని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు అయితే నోటిఫికేషన్ వస్తుంది. మా హస్బెండ్ అండ్ నేను ఇద్దరం ఫాస్టింగ్ కదా, సో మా కోసం అయితే మళ్ళీ రైస్ అండ్ ఆలూ కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. రెడీ అయిన ఫ్రూట్ సలాడ్ని అయితే చల్లబడడం కోసం అని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసినాను అనమాట. ఈలోపు లడ్డు పాపనైతే లెగిసింది ఒకతే, తనకు కొంచెం స్నాక్స్ ఇచ్చేసి అయితే ఎగ్జామ్కి ప్రిపేర్ చేస్తున్నా. మన పాపనైతే ఇంకా పడుకొని ఉందన్నమాట. తనకి మ్యాథ్స్ ఎగ్జామ్, తనని ప్రిపేర్ చేస్తున్నా. ఇంకా మను పాప ఇంకా పడుకొనే ఉంది. సో ఇద్దరు పిల్లలు అయితే లెగిసిన తర్వాత వాళ్ళకైతే కొంచెం ఫ్రూట్ సలాడ్ వేసి ఇచ్చాను, వాళ్ళైతే తినేసిర్రు. మేము కూడా ఇంకా రైస్ అండ్ కర్రీ ప్రిపేర్ అయిపోయిన తర్వాత భోజనం అయితే చేసేసినాము. షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తున్నా, ఎప్పటికప్పుడు చూడండి. నచ్చితే మన ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.